ఓకేనా, రైట్, మాట్లాడు.
నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ. నవంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరుల వర్ధంతులు జరపమని చెప్పి తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పిండిపోల్లో కామ్రేడ్ రవణ సంతాప సభని స్తూపం దగ్గర నిర్వహించి జెండా ఎగరేశాం. భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం తమ విలువైనటువంటి ప్రాణాల్ని తృణప్రాయంగా అర్పించినటువంటి అమరవీరులకి జోహార్లు అర్పిస్తూ, వారు ఆశించినటువంటి వర్గాలు లేనటువంటి వర్గరహిత సమాజం కోసం పోరాడుతాం. అట్లాగే దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఈ పాలకులు కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి వ్యతిరేకంగా రానున్న కాలంలో రైతాంగ ఉద్యమాల్ని బలోపేతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రతినబూనుతూ, ప్రతిజ్ఞ చేస్తూ అమరవీరుల ఆశయ ఆశయ వెలుగులో ముందుకెళ్తామని చెప్పి ప్రకటిస్తూ.